ప్రభుత్వ పాఠశాలల్లో ఇంగ్లీష్ మీడియం విద్య లేకపోవడం వల్ల విద్యార్థులు ప్రైవేట్ పాఠశాలలకు వెళుతున్నారన్న విషయాన్ని గుర్తించిన రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలల్లోనూ ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టిందని మాజీ ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి తెలిపారు. ప్రభుత్వ పాఠశాలల్లో ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టినప్పటికీ ఇంగ్లీష్ బోధన సరిగా జరగడం లేదనే అభిప్రాయం తల్లిదండ్రుల్లో ఉందన్నారు. టీఎస్యూటీఎఫ్ నల్గొండ జిల్లా కార్యాలయంలో టీఎస్యూటీఎఫ్ మరియు తెలంగాణ పౌరస్పందన వేదిక ఆధ్వర్యంలో ఉపాధ్యాయులకు కమ్యూనికేషన్ ఇంగ్లీష్పై శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మాజీ ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి మాట్లాడుతూ, ప్రభుత్వ పాఠశాలల్లో ఇంగ్లీష్ మీడియం విద్య సజావుగా సాగాలనే ఉద్దేశంతో టీఎస్యూటీఎఫ్ మరియు పౌరస్పందన వేదిక ఆధ్వర్యంలో ఉపాధ్యాయులకు ఇంగ్లీష్ భాషపై శిక్షణ ఇవ్వడం జరిగిందని తెలిపారు. జిల్లాలోని ఉపాధ్యాయులు అందరూ ఇంగ్లీష్లో మాట్లాడడం నేర్చుకోవాలని, దీని ద్వారా ఇంగ్లీష్ బోధన సులభతరమవుతుందని అన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో ఇంగ్లీష్ మీడియం సక్రమంగా బోధిస్తే విద్యార్థులు ఎక్కువ సంఖ్యలో చేరుతారని, దీనిని దృష్టిలో ఉంచుకొని ఉపాధ్యాయులు అందరూ ఇంగ్లీష్ భాషపై పట్టు సాధించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఇంగ్లీష్ బోధకులు బీకే రెడ్డి, టీఎస్యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి రాజశేఖర్ రెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి పెరుమాళ్ల వెంకటేశం, ఉపాధ్యక్షుడు రాజశేఖర్ రెడ్డి, పౌరస్పందన వేదిక జిల్లా అధ్యక్షుడు పాల్వాయి అంజిరెడ్డి, రాష్ట్ర కమిటీ సభ్యులు ఎడ్ల సైదులు, గేర నరసింహ, రమాదేవి, నలపరాజు వెంకన్న, మధుసూదన్ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో పాఠశాల విద్యలో మెజారిటీ విద్యార్థులు ఇంగ్లీష్ మీడియంలో చదివించాలనే, చదువుకోవాలనే ఉద్దేశంతోనే తల్లిదండ్రులందరూ ఇంగ్లీష్ మీడియంలో చేర్పించే క్రమంలో ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియం లేకపోవడం వల్ల అందరు ఇంగ్లీష్ మీడియంలో చేరడానికి ప్రైవేట్ స్కూల్కి వెళ్ళటం జరిగింది. ఇది గమనించిన ప్రభుత్వం రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండో సంవత్సరం నుంచి ప్రభుత్వ పాఠశాలలు అన్నింటిలో కూడా ఇంగ్లీష్ మీడియాన్ని ప్రారంభించింది. ఇంగ్లీష్ మీడియం ప్రారంభించిన తర్వాత కూడా నేడున్న పరిస్థితి ఏంటంటే ప్రభుత్వ స్కూళ్ళలో ఇంగ్లీష్ మీడియం సరిగా బోధన జరుగుతలేదనే భావన ఉంది. అందుకొరకు ఈరోజు నల్లగొండ తెలంగాణ రాష్ట్ర ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ జిల్లా కార్యాలయంలో బీకే రెడ్డి గారు ఇంగ్లీష్ ఎలా నేర్చుకోవాలి, ఇంగ్లీష్ అనేది మెదడుకు మరియు శరీరానికి సంబంధించిన భాషగా నేర్చుకుంటే అది సులభంగా వస్తుంది, సులభంగా మాట్లాడవచ్చు. ఆ కోణంలో ఈరోజు ఉపాధ్యాయులకు ఇక్కడ శిక్షణా కార్యక్రమం ఏర్పాటు చేయించడం జరిగింది. ఆ పద్ధతిలో నేర్చుకోవటం జరుగుతుంది. నేను మీ ద్వారా తెలియజేసేది నల్లగొండ జిల్లాలోని ఉపాధ్యాయులందరికీ, మీరు గతంలో కూడా కొన్ని సందర్భాల్లో కొన్ని చోట్ల చెప్పాను, ఈ సమ్మర్లో ఇంగ్లీష్లో మాట్లాడటం బాగా ప్రాక్టీస్ చేయండి. మీరు మీ స్కూల్లో కానీ మీ క్లాస్ రూమ్ కానీ you make it as English medium atmosphere. It will only attract the children to improve your enrollment in your schools. That is the main criteria, main task to you. I request all the Nalgonda Government teachers, you practice English. How to practice English, coach by B K Reddy here. ఈ కార్యక్రమం చాలా బాగా ఉంది, దీన్ని నేర్చుకోండి. ఇంగ్లీష్ మీడియం అట్మాస్ఫియర్ని కలిగి ఉంటే చూడండి. తద్వారా ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరంలో నల్లగొండ ప్రభుత్వ పాఠశాలన్నింటిలో కూడా మంచి సంఖ్యలో విద్యార్థులు చేరేటట్టు కృషి చేయాలని చెప్పి మీ ద్వారా అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను.
గౌరవనీయులు మాజీ ఎమ్మెల్సీ గారు నర్సిరెడ్డి గారు ఆహ్వానం మేర వారు చేసిన ఏర్పాటు కారణంగా ఈరోజు ఇక్కడ టీచర్స్తో ఇంగ్లీష్ సంబంధించిన విషయాలు మాట్లాడుకుందామని మేము వచ్చాము. వాస్తవానికి మన విద్యా విధానంలో అనుకున్నట్టుగా ఇంగ్లీష్ కష్టమైన భాష కాదు. కాకపోతే ఇంగ్లీష్ పుస్తకాల ద్వారా నేర్చుకునే ప్రయత్నం జరుగుతూ ఉంది మన స్కూళ్ళల్లో, కాలేజీల్లో, ఎక్కడైనా సో కానీ కానీ పుస్తకాల ద్వారా ఏ భాష నేర్చుకోలేమన్న విషయం తెలిసినప్పటికీ కూడా మళ్ళీ ఇంకేం చేయాలో తెలియక అదే విధానాన్ని మన ప్రభుత్వాలు కూడా ఫాలో అవుతున్నాయి. అయితే కొన్నేళ్ళుగా నేను ఇంగ్లీష్ను మిగతా భాషలాగానే, ఏది తెలుగు, ఉర్దూ ఇలా పలు భాషలు నేర్చుకున్నట్టుగానే ఇంగ్లీష్ కూడా నేర్చుకోవచ్చు అని చెప్పేసి ఒక యాక్టివిటీ ద్వారా నేర్చుకోవచ్చు అని చెప్పేసి కొన్ని పుస్తకాలు రాయడం జరిగింది. సో దీన్ని తెలంగాణలో చాలా పాఠశాలలు ఇప్పుడు ప్రభుత్వ పాఠశాలన్నీ కూడా ఇంగ్లీష్ మీడియంలోకి మార్చబడ్డాయి. మరి ఇంగ్లీష్ మీడియంలోకి మార్చినంత మాత్రం సరిపోదు. పిల్లలకు కానీ టీచర్స్ కానీ ఇంగ్లీష్ రాకపోతే పిల్లలు రెంటికి చెడిన రేవడిలా మారే ప్రమాదం ఉంది. మరియు అర్థం కాని విషయం కనుక బట్టి చదువులకు బానిసలయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఇది చాలా ప్రమాదకరం. అసలు తెలుగు కన్నా ఇది ఇంకా డేంజర్. తెలుగు మీడియంలో చదివేదానికన్నా ఇది ఇంకా చాలా డేంజర్ అవుతుంది. సో ఇది జరగకూడదని చెప్పేసి ప్రభుత్వం అనుకున్నప్పటికీ కూడా కొన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా అది సరిపోవట్లేదు. కనుక మేము మా ప్రయత్నంలో భాగంగా రాష్ట్రమంతా కూడా ఈ రకంగా జిల్లా స్థాయిలో టీచర్స్కి ఇంగ్లీష్ స్పీకింగ్ పట్ల సపోర్ట్ చేద్దామని చెప్పేసి నిర్ణయించుకున్నాం. మొదటి ప్రయత్నంగా ఇక్కడికి వచ్చాము. సో ఈ ప్రయత్నం సఫలమవుతుందని చెప్పేసి నేను భావిస్తున్నాను. ఇక్కడ వచ్చిన టీచర్స్ కూడా చాలా ఆసక్తిగా ఉన్నారు, ఎనర్జెటిక్గా ఉన్నారు. వీళ్ళు నేర్చుకున్న విషయాలు స్కూల్లో రోజువారీగా ఇంప్లిమెంట్ చేస్తే ఆ మార్పు పిల్లల్లో కూడా వస్తుంది. ఆ స్కూళ్ళల్లో కానీ, క్లాస్ రూమ్లో కానీ, కారిడార్స్లో కానీ ఇంగ్లీష్ స్పీకింగ్ వాతావరణం ఏర్పడుతుంది. వాతావరణం ద్వారా ఎవరైనా ఇంగ్లీష్ నేర్చుకోగలుగుతారు, బాగా మాట్లాడగలుగుతారు. సో మనమంతా తెలుగు కానీ మిగతా ప్రాంతీయ భాషలు కానీ ఇలా నేర్చుకున్నాం, ఇదే పద్ధతిలో ఇంగ్లీష్ నేర్చుకోవచ్చు అనే విషయాన్ని చెప్పడానికి ఈరోజు రావడం జరిగింది.